ఇగో గదేందో కానీ మనం దావత్లకు ఫంక్షన్లకు పోతే తీరొక్క మిఠాయిలు తీరొక్క కూరలు ఉంటాయి. ఒక్కటి తినబుద్ధి కాదు, ముఖం కొట్టిపోతుంది. ఇక పట్టు చీరల మీద ఉంటాం కదా, అస్సలు తినబుద్ధి కాదు. ఇక ఇంట్లో చూడుండ్రి, ఎప్పుడన్నా దబ్బున పని తీరిందంటే ఏమన్నా ఉంటే బాగుండు తిననీకి అని అనిపిస్తుంది. ఇక మీకు కూడా ఎవరికన్నా గట్లా అనిపిస్తే ఈ రోటీకా హల్వానైతే చేసుకోండి. నేను ఇలా రొట్టెలతో చేసిన చూడుండ్రి, అట్లా కొడుతుంది అస్సలు రొట్టెలతో చేసినట్టు. టేస్ట్ కూడా అసలు అస్సలు రొట్టె అనేదే తెలుస్తలేదు మనకి, అంత కమ్మగా ఉంది నోటికి. చూడుండ్రి, ముందు గిట్లా రొట్టెలు మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్త పొడిలాగా చేయకుర్రి, అంటకపోతుంది పిండి పిండి నోటికి. గిట్ల జర్ర రఫ్గా చేయాలి. చేసినాక ఇక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక్క చెంచాడు ఫస్ట్ మనము నెయ్యి వేసుకోవాలి. ఇక నెయ్యి వేసుకొని ఎరికేనే కదా స్వీట్లలో మనం ఏం వేస్తాము, కాజు బాదం వేస్తాం కదా, గవి మంచిగా ఇట్లా నూనెలా వేయించుకొని పక్కకైతే తీసుకోవాలి ఒక మూతలకు. చూడుర్రి, తర్వాత అందులోకే ఇంకా కొంచెము మళ్ళా నెయ్యి వేసుకొని ఇక మనం మిక్సీ పట్టుకున్న రొట్టె పొడి ఉంది కదా, రొట్టె చూర, ఆ చూర మొత్తం అందులో వేసుకొని జర్ర గిట్ల గిట్ల కలిపినాక ఇక చక్కెర పాకం అయితే పోసుకోవాలి. నేను ముందుగాలనే రెడీ చేసి పెట్టుకున్న పాకము. ఇక చూడుండ్రి, పాకంలా మంచిగా జర గిట్ల గిట్ల ఒక రెండు సెకండ్లు అయితే కలపాలి బాగా. మనకి ఏమీ ఉడకనవసరం లే, రొట్టె కాలిందే ఉంది, పాకం మసిలిందే ఉంది కదుల్లా. ఇక చూడండి, దానిలో ఎర్రగా కాగిన పాలు ఉంటాయి చూడుర్రి చిక్కగా, గవైతే పొయ్యాలి. అసలు ఎంత కమ్మగా అయింది నేను చెప్పుడు కాదు కానీ, ఇవాళ నేను గిట్లా ఏందో మిఠాయి తినబుద్ధి అవుతుంది మిఠాయి తినబుద్ధి అవుతుందని గిట్లా ఇక మంచిగా చేసిన రొట్టెలతోని హల్వా మస్తు అంటే మస్తు వచ్చింది చూడుండ్రి. అందులకు చిటికెడు ఉప్పు, గింతంత ఫుడ్ కలర్ వేసి ఇక మళ్ళీ ఆఖరికైతే బాగా కలిపిన. ఇదైతే ఇక మంచిగా జర ఎక్కువసేపే కలపాలి ఇట్లా కలరు ఉప్పు అంతా కలిసేటట్టు. ఇట్లా కలిసినాక చూడుండ్రి, మనం ఏంపి పెట్టుకున్న కాజు బాదం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక చూడుర్రి మీ కంటికైతే ఎట్లా కొడుతుందో, తింటానైతే నెయ్యి నెయ్యి అసలు మస్తు అంటే మస్తు అయింది. ఇక మీకు కూడా ఎవరికన్నా గిట్ల పగటిల మిఠాయిలు తినబుద్ధి అయితే ఈ రొట్టెలతోనైతే చేసుకోండి. ఒకరోజు ముందు ప్రిపరేషన్ అవసరం లేదు, ఓ ఆర్భాటాలు వాడి బయటికి వెళ్ళి అన్నీ కొనుక్కొచ్చుకునుడు లేదు, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు మంచిగా. నేను గిట్ల చేసుకొని తిని ఇలా మిఠాయి తినాలనే బుద్ధి తీర్చుకున్నానులా. ఉంటా మరి, బాయ్ బాయ్.